Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, స్తోత్రాలు తండ్రి. ఈ పునరుద్ధాన దినంలో దేవా మీ పాద సన్నిధిలో మేము చేరి ఉన్నాం తండ్రి. ప్రభువా, గత పునరుద్ధాన దినం నుండి పునరుద్ధాన దినం వరకు నీ కౌగిట్లో మమ్మల్ని భద్రపరిచి ప్రభు ఈ యొక్క శుభదినములో, ఈ ఆశీర్వాదకరమైన దినములో మమ్మల్ని చేర్చి యేసయ్యా మీ కృపాతిశయమును బట్టి, మీ మహోన్నతమైన నామమును బట్టి మా ఆయుష్ను పొడిగించి ఈ పునరుద్ధాన దినాన్ని దేవా మేము ఆయన చూడడానికి, మిమ్మల్ని ఆరాధించడానికి, మీలో సంతోషించడానికి ఈ సమయాన్ని మాకు ఇచ్చినందుకు మీ ఘనమైన నామమునకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. అందరము అందరము దేవా మీ పాద సన్నిధికి వెళ్ళి మిమ్మల్ని ఆరాధించే కృప దయచేయండి. సాతాను బంధకాలతో కొంతమంది బిడ్డలు దేవుని ఆలయానికి రాలేకపోతున్నారు ప్రభువా. అయ్యా, ఆ సాతాను బంధకాలను విడుదల చేయండి. ప్రతి బిడ్డడు ప్రభు సన్నిధికి వచ్చి మిమ్మల్ని ఆరాధించే కృప దయచేయండి. యేసుదేవా, ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి. ఇదిగో ప్రభు, సర్వలోక పరిశుద్ధులను సార్వత్రిక సంఘంలో ఉన్న ప్రతి ఆరాధనలను మీరు ఆశీర్వాదకరముగా జరిగించండి. ప్రతి దైవజనులను మీరు దీవించండి. ప్రతి దైవజనులను మీరు అభిషేకించండి. వారి కుటుంబాలను సమృద్ధితో నింపండి. వారి కుటుంబాలలో ప్రభువా ప్రతి ఒక్కరూ నాయన మిమ్మల్ని ఆరాధించే కృప దయచేయండి. మీకు మీ కృపాతిశయమును బట్టి మీ కృప నాయనా నాయనా అదిగో తండ్రి అనేక మందిని తోడుకోనండి దైవ సన్నిధి. సాతాను ప్రభువా ప్రభు సన్నిధికి రాకుండా ఆటంకాలు కలుగు చేస్తోంది ప్రభు. ఆ సాతాను బంధకాల నుండి విడుదల కలుగు చేయమని కోరుచూ ఉన్నాం. మేమందరము మేమందరము ఈ పునరుద్ధాన దినంలో మీ పాద సన్నిధిలో మీ ముఖ దర్శనం చేయాలి ప్రభువా. మీ ముఖ దర్శనం చేయాలి ప్రభువా. మిమ్మల్ని ఆరాధించాలి ప్రభువా. మిమ్మల్ని స్తుతించాలి ప్రభువా. మిమ్మల్ని గల ఘనపరచాలి ప్రభువా. మీ పరలోకాశీర్వాదాలు పొందాలి ప్రభువా. మీ స్వరం మేము వినాలి ప్రభువా. మా హృదయాలతో మీరు మాట్లాడండి ప్రభువా. ఈ కడవరి దినాల్లో మమ్మల్ని మీరు బలపరచండి ప్రభువా.
యేసుదేవా, ప్రతి బిడ్డడు కూడా మీ పాద సన్నిధిలో కనబడి మిమ్మల్ని ఆరాధించే కృప దయచేయమని యేసు నామమున వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్. హల్లెలూయా. Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, మరొకసారి మీ అందరికీ యేసుక్రీస్తు నామం పేరిట వందనములు, పునరుద్ధాన ఆశీర్వాదములు మీ పైన దేవదేవుడు మెండుగా కుమ్మరించును గాక. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ కోరహు కుమారులు సంకీర్తన భాగంలో సైన్యములకు అధిపతియగు యెహోవా నీ నివాసములు ఎంత రమ్యములు. ఎనభై నాలుగవ సంకీర్తన, కోరహు కుమారుల సంకీర్తన మొదటి వచ్చిన భాగం. నీ నివాసములు ఎంత రమ్యములు. దేవుని నివాసం. దేవుడు ఎక్కడ నివసిస్తాడు? ఆయన పరిశుద్ధ మందిరములో ఆయన నివసిస్తాడు. అది దేవుడు నివసించే స్థలం. పూర్వకాలంలో మోషేతో దేవుడు చెప్తాడు, మోషే, నేను మీ మధ్య నివాసము చేయనట్లుగా మీ మధ్య నేను నివసించాలి అనుకుంటూ ఉన్నాను, నా కోరిక ఉంది. ఇదిగో మనుషుల మధ్యలో దేవాది దేవుడు నివాసం చేయుచున్నాడు. ఇదిగో మనుషుల మధ్యలో దేవాది దేవుడు నివాసం చేయుచున్నాడు. మనుషుల మధ్యలో దేవుడు నివాసం చేయాలని కోరుకుంటున్నాడు. మోషేతో కోరుకుంటున్నాడు, మోషే మీ మధ్యలో నేను నివాసించున్నట్లుగా నాకు ఒక మందిరాన్ని కట్టు. ప్రభు అడుగుతాడండి, దేవుని కోరికది. ఈ దినం కూడా ఈ వాక్యం వింటున్న ప్రియా దేవుని బిడ్డలారా, ప్రత్యేకించి నిన్ను అడుగుతున్నాడు. ఆనాడు మోషేని అడిగిన దేవుడు ఈ దినం నిన్ను అడుగుతున్నాడు. వాక్యం వింటున్న బిడ్డ, నీ పేరు దేవునికి తెలుసు. నీ పేరు పెట్టి దేవుడు అడుగుతూ ఉన్నాడు, నేను నివసించినట్లుగా నాకు ఒక మందిరం కట్టు. నేను ఎక్కడో నివసించను, అడవుల్లోనో ఆకాశ మండలాల్లోనో మనుషులు లేని ప్రాంతాల్లోనో, మీ మధ్య, మీ మధ్య, మీ మధ్య, మీ మధ్య, నీ మధ్య, నీలో నేను నివాసం చేయాలి. నా కోరిక అది. నా కోరిక తీరుస్తావా? నేను నీలో నివసించాలని కోరుకుంటున్నా. నాకు మందిరం కట్టు. నేను నివసించాలంటే సిద్ధపాటు అవసరం కదా. నేను ఎలాంటి వాడిని? నేను పరిశుద్ధుడిని కనుక మీరు పరిశుద్ధులై ఉండండి చెప్తున్నాడు దేవుడు. నేను పరిశుద్ధుడిని కదా, నా కాబట్టి నాకు పరిశుద్ధ స్థలం కావాలి. ఎలా ఉంది నీ మందిరం? సిద్ధపాటు చేయి. I want to live live you. నేను నీలో నివసించాలని కోరుకుంటున్నాను. అయితే దానికి నీ ఇష్ట ప్రకారం సిద్ధపాటు చేస్తే నేను నివాసించను. అక్కడ పరిశుద్ధతయే ఉండాలి, ఈ కొలతలు కలిగి ఉండాలి. ఇది పొడవింత, వెడల్పింత, ఎత్తింత, దాంట్లో వాడే ఉపకరణాలు ప్రతిదీ కూడా ఒక సిస్టమేటిక్గా నేను చెప్పినట్లుగా నువ్వు ఏర్పాటు చేయాలి, సిద్ధపాటు చేయాలి. ఆ సిద్ధపాటు లేకపోతే అది నా నివాస స్థలం కాదు. నేను చెప్తాను, కట్టు, సిద్ధపాటు చేయి, ప్రారంభించు. ప్రియ దేవుని బిడ్డ, దేవునికి ఇష్టమైన రీతిలో మందిరాన్ని నిర్మించాలి. నీ దేవాలయము ఏ ఒక మందిరం కదా, కాబట్టి ఆయనకి ఇష్టమైన రీతిలో మన శరీరం ఉండాలి. హృదయము దేవుని ఆలయం కదా. ఆ హృదయంలో ఆ హృదయంలో ప్రభు నివసించాలంటే ఆయన కోరుకుంటున్నాడు. ఈ దినం చాలామంది అనుకుంటాం, నేను ఎప్పుడో నా హృదయాన్ని దేవుడికి ఇచ్చేసా. ఆ నిజమే. <laughs> నేను ఎప్పుడో మారు మనసు పొందానయ్యా, చిన్నప్పుడు పొందాను. మరి హృదయంలో ఎవరు నివసిస్తున్నారు? నీ హృదయంలో ఎవరు నివసిస్తూ ఉన్నారు? దేవుడు అడుగుతూ ఉన్నాడు, నేను నివసించాలి కాబట్టి సిద్ధపాటు చేయమని. ఎలాగుండాలి? రమ్యంగా ఉండాలి. ఆ సృష్టికర్త అయిన దేవుడు, ఆ మహోన్నతుడు, మహిమాన్వితుడు వచ్చి నీ హృదయంలో నా హృదయంలో నివసించాలంటే మన హృదయాలు ఎంత సిద్ధపాటు కలిగి ఉండాలి. దేవుడు అంత ఆషామాషిగా రాడు. ఆయనకేమో ఇష్టమే, కానీ మన మన దగ్గర సిద్ధపాటు లేదు. ఏమండి, మన దగ్గర సిద్ధపాటు లేదు. తగిన విధంగా మన మన హృదయాలను సిద్ధ సిద్ధపరచుకోవట్లేదు. మనం మనం నిర్మించిన ఈ మందిరాలను బహు అందంగా అలంకరిస్తున్నాం, కానీ నీ హృదయాన్ని అలంకరించడం లేదు. పరిశుద్ధ అలంకారములు ధరించుకొని, పరిశుద్ధ అలంకారం అవసరం ప్రియులారా హృదయానికి. ప్రభువు చివరిగా కోరేది పరిశుద్ధతయే. ఆయనకి ఇష్టమైన బలి, ఆయనకి ఇష్టమైనది ఏంటనగా పరిశుద్ధతయే. కారణం ఏంటంటే ఆయన పరిశుద్ధుడు కనుక మనము పరిశుద్ధులమై ఉండాలని ఆయన కోరిక. యెహోవా మందిరావరణములను చూడవలెనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. దేవుని మందిరావరణములు, నీ హృదయం అనే మందిరం కట్టాలంటే ఈ మందిరానికి రావాలి నువ్వు. దేవుడు అక్కడ సిద్ధపాటు చేస్తాడు, ఎలా కట్టాలో నీతో మాట్లాడతాడు, నీ హృదయాన్ని శుద్ధి చేస్తాడు. ఇక్కడ కోరహ కుమారులు అంటారు, నీ మందిరావరణములను చూడవలెనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది. ఏమండి, ఆదివారం సండే ఆరాధన. అసలు సండే వస్తుందంటే మనకు ఒక పండగే కదా.
ఒక పండగ వాతావరణమే కదా అని దేవుని సన్నిధికి రావడం, దేవుని ఆరాధించడం అనేది మనకు ఒక పండగే. పండగ అంటే సంతోషం. చాలామందికి సండే వస్తుందంటే ఇంట్లో పంటి పండగ, ఇంటి పండగ, ఒంటి పండగ. మనకు ఆ పండగలే లేవు. మనకు హృదయ పండగ, సమాధాన పండగ, సంతోష పండగ, ఆనంద పండగ. ఎప్పుడు ప్రభు సన్నిధిలో చేరి దేవుని ఆరాధించినప్పుడు. క్రైస్తవులకు ప్రతి సండే పండగే. ఎప్పుడు దేవుని మందిరములో దేవుని ఆరాధించినప్పుడు. చాలామంది అనుదినము దేవుని మందిరానికి వెళ్ళి దేవుని ఆరాధిస్తూ వస్తూ ఉంటారు. దేవుని మందిరాన్ని చూడందే వాళ్ళ మనసు ఒప్పుకోదు. చాలామందికి సంవత్సరానికి ఒకసారి చూస్తారు, కొందరు ఆరు నెలలకు ఒకసారి చూస్తారు, కొందరు మూడు నెలలకు ఒకసారి చూస్తారు. అలా చూసేవాళ్ళు ఆ విధంగానే ఉంటారు ప్రియులారా. అనుదినము ప్రభు సన్నిధిలో ఆనందిస్తూ, అనుదిన ఆహారాన్ని అనుదినము భుజిస్తూ, అనుదినము దేవుని ముఖదర్శనం చేస్తూ, అనుదినము దేవునితో మాట్లాడుతూ, అనుదినము దేవుని మాటలను వింటూ, అనుదినము దేవునితో సహవాసం చేస్తుంటే నీ బ్రతికి ఆశీర్వాదకరంగా ఉంటుంది. దావీదయ్య ఎందుకండి అంత ఆశీర్వదించబడా పడ్డాడంటే అనుదినము దేవుని ఆరాధించేవాడు. ఏ స్థితిలోనైనా, ఏ పరిస్థితులలోనైనా దేవుని స్తుతించడం మానలేదు కాబట్టే దేవుడు ఆశీర్వదించాడు. కాబట్టి ప్రియులారా, ఈ వాక్యం వింటున్న బిడ్డలందరికీ నేను తెలియజేయ విన్నపం ఏంటంటే, ఈ దినం అందరూ దేవుని ఆలయానికి వెళ్ళండి. అందరూ మీకు అవకాశం ఉండి కూడా దేవుని ఆలయానికి వెళ్ళకపోతే మీరు శాపం కొని తెచ్చుకుంటారు, మీ ఇష్టం. ఒకవేళ ప్రభుత్వ ఉద్యోగులు ఉండి అర్జెన్సీ ఉద్యోగాలలో ఉండి ఈరోజు ఈవీఎంల దగ్గర కాపలా ఉండాలి, సిఆర్పిఎఫ్ బలగాలు ఉంటారు, వాళ్ళు వాళ్ళు క్రైస్తవులు ఉంటారు. అయ్యా నేను దేవుని మందిరానికి పోవాలంటే వాళ్ళు పర్మిషన్ ఇయ్యరు. అలాంటి నెసెసిటీ డ్యూ డ్యూటీస్లో ఉండే వాళ్ళని దేవుడు కూడా చూస్తున్నాడుగా. పర్మిషన్ అడిగి వచ్చే డ్యూటీలు చాలా ఉంటాయి, కానీ వీళ్ళు అడగరు, మొహమాటం చేస్తాయి. వాళ్ళ ఇంటి పనులకైతే పర్మిషన్ అడుగుతారు, దేవుని మందిరానికి వెళ్ళాలి అని పర్మిషన్ అడగరు అధికారిని. నైంటీ నైన్ పర్సెంట్ ఏ అధికారి అయినా పర్మిషన్ ఇస్తాడు అవకాశం ఉంటే. కాబట్టి అందరూ ప్రభు సన్నిధికి రండి, దేవుని ఆరాధించండి, ఆయన ముఖదర్శనం చేయండి, ఆయన పరలోకాశీర్వాదాలు పొంది సిద్ధపాటు మందిరాన్ని సిద్ధపాటు చేయాలని కోరుకుంటూ ఈ వాక్యాన్ని దేవుడు ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్. Praise the lord. మహోన్నతుడా స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఎప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడైన నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. మరొకసారి చెప్తున్నాను, ఇదేనా అందరం ప్రభు సన్నిధికి వెళ్ళి ఆ దేవదేవుని ఆరాధన చేదుము గాక. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య అందరికీ దయచేయును గాక. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. హల్లెలూయా.